మీరు చూస్తున్నారు mister big Babu YouTube channel. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తే ఏమైందంటే ఈ వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది అనమాట. యూట్యూబ్లో ఎక్కువ మందికి రీచ్ అయ్యింది కాబట్టి తప్పకుండా అందరూ కూడాను లైక్ కొట్టండి. అలాగే వీడియో పూర్తిగా చూడండి. వీడియో పూర్తిగా చూస్తేనే మీకు నిజ నిజాలు అనేవి తెలుస్తాయి. ఇక పూర్తి వీడియో చూసిన తర్వాత మీరు కామెంట్ చేయండి, మధ్య మధ్యలో కామెంట్ చేయొద్దు. లక్షల మంది, కోట్ల మంది ప్రతిరోజు చూస్తున్న ఫేస్బుక్, సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా మీ వ్యాపారం, real estate promotions, publicity and branding చేయబడును. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేయండి. LBR digital marketing services అండి. బెస్ట్ డిజిటల్ మార్కెటింగ్ సర్వీసెస్ అనేది మీకు అందిస్తారు. ఇక తెలంగాణ మున్సిపల్ ఎలక్షన్స్లో అంటే 2026 మున్సిపల్ ఎలక్షన్స్లో ఫలితాలు రాకముందే ఇద్దరు బీజేపీ సీనియర్ పర్సన్స్ అండి, వీళ్ళు పెద్ద సీనియర్ పర్సన్స్ లాగున్నారు, పార్టీలో ఎప్పటి నుంచో ఉన్నట్టున్నారు. ఇద్దరు సీనియర్ మోస్ట్ బీజేపీ నేతలు చనిపోయారండి. దాంతో పెద్ద తీవ్ర విషాదం అనమాట. బీజేపీ పార్టీకి ఒక గట్టి దెబ్బ అని చెప్పచ్చు. ఎరుకలి మహాదేవ్ నారాయణపేట జిల్లా అండి, బత్తిని ఎల్లమ్మ లక్ష్మి మంచిర్యాల జిల్లా, వీళ్ళిద్దరు కూడాను మున్సిపల్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. రిజల్ట్ రాకముందే చనిపోయారు. ఈ విషయం నరేంద్ర మోడీ గారి దాకా వెళ్ళిందంట. ఆయన ఆల్మోస్ట్ కన్నీళ్లు పెట్టుకునేంత పని చేశారంట. ఎందుకంటే సీనియర్ అనమాట, పెద్దవాళ్ళు ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నట్టున్నారు వీళ్ళు. ఎరకలి మహాదేవ్ గారు అలాగే బత్తిని ఎల్లమ్మ గారు, వీళ్ళిద్దరు కూడాను మున్సిపల్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారు. ఇవాళ డేట్ ఏంటో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళ కింద డేట్ కామెంట్ చేయండి. ఇవాళ 13 ఫిబ్రవరి, ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో వీళ్ళిద్దరు గెలిచారా ఓడిపోయారా అన్నది కింద కామెంట్ చేయండి. ఎరకలి మహాదేవ్, బత్తిని ఎల్లమ్మ వీళ్ళిద్దరు చనిపోవడంతో చాలా బీజేపీ పార్టీకి గట్టి దెబ్బ అని చెప్పొచ్చు. నరేంద్ర మోడీ గారు కూడా దీని గురించి కన్నీళ్లు పెట్టుకునేంత పని చేశారంట. ఎందుకంటే ఒక ఆడ మనిషి చనిపోయింది, ఒక మనిషి అంటే ఇద్దరు మనుషులు చనిపోవడం అనేది బీజేపీ పార్టీకి, అది ఎలక్షన్స్ టైంలో.